ఫ్రెండ్స్, మొబైల్ Addiction. అయితే ఈ మొబైల్ Addiction వల్ల మన పైన ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి, మేజర్గా చిన్నపిల్లల పైన ఎలాంటి హెల్త్ ఎఫెక్ట్ చూపెడతాయి, ఈ విషయాలన్నీ కంప్లీట్ గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక్కసారి వెనక్కి చూసుకుంటే 1990s టైంలో ఇండియన్ ఫ్యామిలీస్ ఎలా ఉండేవి అంటే, ఫ్యామిలీలో ఒకరికొకరు సహాయపడుకుంటూ మంచిగా మాట్లాడుకుంటూ, ఇంకా చిన్నపిల్లలు అయితే మంచిగా ఆట బొమ్మలతో ఆడుకుంటూ ఆ విధంగా ఆ రోజులు గడిచాయి. అయితే ప్రజెంట్ ఎలా ఉందంటే, ఒక ఫ్యామిలీలో ఒక తండ్రి mobile స్క్రోల్ చేస్తే, తల్లి OTT షోలు చూస్తే, ఇంకా చిన్నపిల్లలు వీడియో గేమ్స్ లో, ఇలా ప్రతి ఒక్కరూ తమ తమ డిజిటల్ ప్రపంచంలో బతికిస్తున్నారు. చాలా రీసెర్చర్స్ ప్రకారం స్క్రీన్ టైం ఎక్కువ ఉన్న చిన్న పిల్లల్లో హెల్త్ ఇష్యూస్ అనేటివి చాలా వస్తుంటాయి. అయితే 2024 సంవత్సరంలో మొబైల్ Addiction గురించి ఒక సర్వే చేశారు. ఈ సర్వేలో 66% మంది తల్లిదండ్రులు చెప్పిన విషయం ఏంటంటే, తమ పిల్లలు social Media కి, OTTs కి, ఇంకా ఆన్లైన్ గేమ్స్ కి చాలా అడిక్ట్ అయ్యారని చెప్పారు. ఇంకా 58% మంది తల్లిదండ్రులు చెప్పిన ప్రకారం ఈ మొబైల్ Addiction వల్ల చిన్న పిల్లల్లో కోపం, యాంగ్జైటీ, వరి లాంటివి ఎక్కువ అవుతున్నాయని చెప్పారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO చెప్పిన ప్రకారం 2 సంవత్సరాల పిల్లలకి స్క్రీన్ టైం అనేది 0 ఉండాలి. అయితే 2 నుంచి 4 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలకి మాత్రం స్క్రీన్ టైం అనేది 1 అవర్ కంటే ఎక్కువ ఉండకూడదు. అయితే ఇండియాలో 5 సంవత్సరాల లోపు ఉన్న చిన్న పిల్లల యొక్క స్క్రీన్ టైం 2.2 గంటలుగా ఉందని ఎయిమ్స్ రాయపూర్ రీసెర్చ్ లో తెలిసింది. ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ కార్తీక్ కి 9 సంవత్సరాల వయసు ఉంది. అయితే తన పేరెంట్స్ ఇద్దరు జాబ్ చేయడం వల్ల ఇతనితో అంత టైం కేటాయించకపోవడం వల్ల ఇతనికి mobile అనేది ఇచ్చారు. అయితే ఆ mobile అలవాటే లేని కార్తీక్ రాను రాను mobile అనేది అడిక్షన్ గా మారింది. ఆ మొబైల్ Addiction అనేది ఏ రేంజ్ లోకి చేరిందంటే, ఆ mobile లేకపోతే తన ఆహారం కూడా తినని పరిస్థితిలోకి వెళ్ళిండు. ఇంకా ఈ మొబైల్ Addiction వల్ల కోపం, యాంగ్జైటీ, వరి లాంటి చాలా సైకలాజికల్ ఇష్యూస్ తను ఫేస్ చేయాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, చాలా వరకు చాలా ఫ్యామిలీస్ లో ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేటివి జరుగుతూ ఉన్నాయి. కార్తీక్ మొబైల్ Addiction వల్ల ఐ ప్రాబ్లం అనేది వచ్చింది. అయితే తన పేరెంట్స్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే డాక్టర్స్ కార్తీక్ ని స్క్రీన్ టైం తగ్గించమని చెప్పారు. అయితే మొబైల్ Addiction వల్ల చాలా మందిలో నిద్ర సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. దీనికి మెయిన్ రీజన్ మెలోటిన్ అనే హార్మోన్ ని స్మార్ట్ లైట్ అనేది ప్రొడ్యూస్ కాకుండా ఆపేస్తుంది. మొబైల్ స్క్రీన్ టైం ఎక్కువ వల్ల ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా మందిలో తగ్గుతుంది. దీనివల్ల ఒబేసిటీ అనేది చాలా మందిలో ఎక్కువగా వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా ఈ mobile addiction and over screen time usage నుంచి బయటపడడం ఎలా? 2 సంవత్సరాల పిల్లల్లోకి స్క్రీన్ టైం అనేది 0గా ఉండాలి. ఇంకా 5 సంవత్సరాల లోపు పిల్లలకి స్క్రీన్ టైంలో లిమిట్ అనేది ఉండాలి. ఫ్రెండ్స్, పేరెంట్స్ ముందుగా స్క్రీన్ టైం తగ్గించాలి. ఎందుకంటే పేరెంట్స్ ని చూసే పిల్లలు నేర్చుకుంటారు కాబట్టి. ఇంకా ఈ mobile addiction, over screen time వల్ల చిల్డ్రన్స్ పై ఎలాంటి ఎఫెక్ట్ చూపెడుతుంది? ఇంకా ఈ వీడియో గేమ్స్, social Media లో ఎక్కువగా స్పెండ్ చేయడం ద్వారా డోపమైన్ అనే హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. ఇది ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఈ ఆనందం కోసం ఇంకా ఎక్కువగా స్క్రీన్ కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. ఇది కాస్త అడిక్షన్ గా మారుతుంది. కరోనా టైంలో ఒక చిన్నారి 6వ తరగతి చదువుతుండేవాడు. అయితే మొదట చదువుకోవడానికి ట్యాబ్ వాడుతుండేవాడు. అయితే వీడియో గేమ్, social Media కి కొద్ది కొద్దిగా అలవాటు అయ్యాడు. ఆ అలవాటు కాస్త అడిక్షన్ గా మారింది. చివరికి తన కుటుంబ సభ్యులతో మాట్లాడడం తగ్గిపోయింది, తన నిద్ర సమయం తగ్గిపోయింది, తను ఫుడ్ తీసుకోవడం కూడా తగ్గించాడు. ఇంకా తను మానసిక సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. చివరికి తనని ఒక సైకియాట్రిస్ట్ కి చూపించాల్సి వచ్చింది. పిల్లల మొబైల్ Addiction పైన పేరెంట్స్ ఎలాంటి కేర్ తీసుకోవాలి? పేరెంట్స్ పిల్లల మొబైల్ usage పైన లిమిట్స్ పెట్టాలి. ఇంకా మొబైల్ usage కాకుండా వేరే ఫిజికల్ గేమ్స్ ఆడడానికి ఎంకరేజ్ చేయాలి. పిల్లల ఫుడ్ విషయంలో, నిద్ర విషయంలో, ఇంకా మెంటల్ హెల్త్ పైన ఫోకస్ చేయాలి. ఇంకా వాళ్ళు స్క్రీన్ టైం కి ఎక్కువ ఎక్స్పోజ్ కాకుండా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. ఇప్పట్లో మొబైల్ Addiction అనేది మనకు తెలుసో తెలియకో మనం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య. కానీ ఈ mobile లేకుండా మన రోజు గడవదు. సో అవసరం మేరకే mobile యూజ్ చేయండి, ఎక్కువగా అడిక్ట్ అవ్వకండి.